కోతి మొసలి కథ. అనగనగా ఒక అడవిలో ఒక కోతి, ఒక మొసలి స్నేహితులుగా ఉండేవి. నీళ్ళల్లో ఉండే మొసలికి నేల మీద ఉండే కోతికి ఎలా పరిచయం అయ్యిందంటారా? అది ఎవరికీ తెలియదు, కానీ ఎలాగో పరిచయం అయ్యింది. కోతి ఇల్లు ఒక చెట్టు మీద ఉండేది. ఆ చెట్టు పక్కనే ఒక నది ఉండేది. నదిలో మొసలి ఇల్లు. రోజు కోతి చెట్టు మీద, మొసలి నీళ్ళల్లో ఉంటూనే కబుర్లు చెప్పుకుంటూ ఉండేవి. ఇద్దరి స్నేహం చూసి అడవిలో జంతువులు కూడా ఆశ్చర్యపోయేవి. కోతికి అడవిలోని వేరే కోతులు మొసలిని నమ్మొద్దని సలహా ఇచ్చేవి. మొసలి మాంసం తింటుంది, ఎప్పుడైనా నిన్ను కూడా తినేస్తుంది అంటూ జాగ్రత్త పడమని చెప్పేవి. కాని కోతికి మొసలి మీద నమ్మకం ఉండేది. అందుకనే వాళ్ల స్నేహం చాలా రోజులు కొనసాగింది. ఒకరోజు ఈ విషయం మొసలి భార్యకి తెలిసింది. ఏంటిది, నిజమా? నీకు ఒక కోతితో స్నేహముందా అని ఒకరోజు మొసలిని అడిగింది. మొసలి ఒప్పుకుంటూ, అవును, చాలా రోజులుగా పరిచయం ఉంది. కోతి చాలా తెలివైంది, నాకు చాలా విషయాలు చెప్తుంది అన్నాడు. మొసలి భార్య, కోతి గుండె చాలా బాగుంటుందట. నువ్వు ఆ కోతిని చంపేస్తే మనం ఇద్దరం కోతి గుండెకాయని పంచుకొని తినొచ్చు అని అంది. మొసలికి భార్య మీద కోపం వచ్చింది. కోతికి నాకు చాలా మంచి స్నేహం ఉంది. స్నేహితుడిని ఎలా చంపమంటావు అని కోపంగా అడిగాడు. భార్య మూతి ముడుచుకుని కూర్చుంది. పట్టించుకోకుండా మొసలి ఇంట్లోంచి వెళ్ళిపోయాడు. మొండి భార్య ఊరుకుంటుందా? పట్టుదల వదలకుండా రోజూ పోరు పెట్టింది. తిండి తిప్పలు మానేసి ఒక మూల కూర్చొని రోజూ పోరు పెట్టింది. ముసలికి మనశ్శాంతి లేకుండా చేసింది. చివరికి నస భరించలేక ఒకరోజు ముసలి ఒప్పుకున్నాడు. సరే, ఈరోజు సాయంత్రం కోతిని తీసుకుని వస్తాను, నీకు నచ్చినట్టు కాని అని కోతి ఉండే చెట్టు వైపుకి బయలుదేరాడు. కోతిని చెట్టు మీద నుంచి దిగిరమ్మని ఒప్పించడం ఎలా? అందుకని ఒక పథకం వేశాడు. చెట్టు కింద నుంచొని కోతిని పిలిచాడు. కోతి బయటికి వచ్చింది. ముసలిని చూసి సంతోషంగా పలకరించింది. ముసలి కోతితో, మన స్నేహం గురించి నా భార్యకు చెప్పాను. నా భార్యకి చాలా ఆనందం కలిగింది. నిన్ను ఈరోజు భోజనానికి తీసుకుని రమ్మంది అని ఆహ్వానించాడు. కోతి సంబరపడింది. సరదాగా ముసలి ఇంటికి భోజనానికి వెళ్ళి ముసలి భార్యను కూడా కలవచ్చని ఒప్పుకుంది. కాని నీళ్ళల్లో వెళ్లడం ఎలా? మొసలి తన వీపు మీద కూర్చోపెట్టుకుని తీసుకుని వెళ్ళి తిరిగి తీసుకువస్తాను అని అంది.
కోతి చాలా ఉత్సాహంతో వచ్చి ముసలి వీపు ఎక్కి కూర్చుంది. మొసలి నీళ్ళల్లో ఈదుతూ కోతిని తన ఇంటివైపుకి తీసుకుని వెళ్ళాడు. దారిలో మొసలి ఏడవడం మొదలుపెట్టాడు. కోతికి ఆశ్చర్యం వేసింది. ఎందుకు ఏడుస్తున్నాడని మొసలిని కనుక్కుంది. మొసలి ఏడుపు ఆపలేదు. కోతి చాలా అడిగింది. మొత్తానికి నది మధ్యలో కొన్ని రాళ్ల మీదకి ఆగి ఇద్దరూ మాట్లాడుకున్నారు. భోజనానికి పిలిచింది అబద్ధమని, మొసలి తన భార్య కోతిని తిందామని ఈ పథకం వేశారని నిజం చెప్పేశాడు మొసలి. ఈ మాట విన్న కోతికి ఒక్కసారి గుండె ఆగిపోయినంత పని అయ్యింది. ఎలాగరా ఇందులోంచి బయటపడడం అని ఒక పక్క, అసలు అందరూ చెప్తున్నా వినకుండా ఈ మొసలిని ఎలా నమ్మానని మరోపక్క బుర్రలో ఒకటేసారి ఆలోచనలు తిరిగాయి. నమ్మకద్రోహం జరిగినందుకు దుఃఖం, ప్రాణాలు పోతాయేమోనని భయం, ఎలా తప్పించుకోవాలని ఆందోళన. కానీ కోతి చాలా తెలివైంది. అంత సులువుగా ప్రాణాలు వదులుకుంటుందా? ఈ భావాలేమీ మొసలికి తెలియనివ్వలేదు. గట్టిగా నవ్వడం మొదలుపెట్టింది. మొసలి కన్నీళ్లు నవ్వుతున్న కోతిని చూసి ఆగిపోయాయి. ఇది ఊహించలేనిది కదా! కోతి మొసలితో అంది, ఓస్ ఇంతేనా? దీనికి ఎందుకు ఏడుస్తున్నావు? ముందే చెప్తే నేనే నీకు నా గుండె తెచ్చి ఇచ్చేవాణ్ణి కదా. కాని ఇప్పుడు అది నా దగ్గర లేదు. నా ఇంట్లో భద్రంగా దాచివచ్చాను. మళ్ళీ ఇంటికి తీసుకుని వెళ్తే చెట్టులోంచి నా గుండె తీసుకొచ్చి నీకిస్తాను. నువ్వు నీ భార్య చాలా హ్యాపీగా దాన్ని తినొచ్చు అని అంది కోతి. ముసలి కోతి మాటలను నమ్మేసింది. కోతిని తిరిగి ఇంటికి తీసుకుని వెళ్ళింది. కోతి హమ్మయ్యా అని అనుకొని ఒక్క గెంతు గెంతి ముసలి వీపు మీద నుంచి చెట్టు ఎక్కేసింది. ఇంట్లోకి వెళ్ళి సడీ చప్పుడులు చేయకుండా కూర్చుంది. అలా ప్రాణాలు కాపాడుకుంది. మొసలి చాలాసేపు ఎదురుచూసి మొత్తానికి కోతిని పిలిచింది. కోతి కొమ్మ మీదే కూర్చొని, గుండె లేదు ఏమీ లేదు, అసలు నీలాంటి మొసలితో నాకు స్నేహమే వద్దు, ఇంకెప్పుడు నాకు కనిపించకు అని కోపంగా చెప్పింది. ముసలి తలదించుకుని వెళ్ళిపోయింది. చెడు వాళ్లతో స్నేహం చేస్తే ఎప్పుడూ చెడే వస్తుంది. అలాంటి వారితో మనం దూరంగా ఉంటేనే మంచిది అనేది ఈ కథలోని నీతి. ఎదుటివారి తెలివిని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకూడదు.